హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఏంటి అంటే మీకు చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే ఫేషియల్ అనమాట. ఒక్కొక్కసారి మనకి పార్లర్కి వెళ్ళే టైం కూడా ఉండదు. సో అందుకని చెప్పేసి చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వస్తువులతో ఫేషియల్ చేసుకోవడం చూపిస్తాను నేను. అన్నీ మన ఇంట్లో ఏముంటాయో వాటితోటే అనమాట. అండ్ ఇన్స్టెంట్ గ్లో చాలా బాగుంటుంది, ట్యాన్ రిమూవ్ కూడా చేస్తుంది. So one by one step by step facial ఎలా చేసుకోవాలి, అది ఎంతసేపు ఉండాలి, దానివల్ల యూస్ ఏంటి, అవన్నీ నేను చెప్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. సో మీకు ఇంకా ఏమన్నా కావాలి అంటే అడగండి, నాకు చూసుకొని వీలు చూసుకొని తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను, మీకోసం వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మనకి ఏమేం కావాలో నేను చెప్తాను. ఇప్పుడు ఈ ఫేషియల్ అంతా బేస్ చేసుకొని, ఏంటి బేస్ మనకి ట్యాన్ రిమూవర్ కోసం, ఇన్స్టెంట్ గ్లో కోసం కాబట్టి నేను complete Bru powder, instant Bru powder ఉంటుంది చూసారా అండి, అది తీసుకుంటాను. ఫస్ట్ ఫేస్ నార్మల్ మిల్క్తో క్లీనప్ చేస్తాను. అది ఒకసారి నేను వీడియో కూడా చేశాను, daily cleanup with raw milk అని, చూడండి ఒకసారి అది ఎలా ఇది. ఈరోజు మాత్రం సింపుల్గా జస్ట్ క్లీనప్ చూపిస్తాను. తర్వాత స్క్రబ్ అనమాట, కాఫీ పౌడర్ అండ్ రైస్ ఫ్లోర్తో స్క్రబ్. తర్వాత మసాజ్, దానికి కావాల్సింది aloe vera gel, vitamin E capsule అవి. తర్వాత ప్యాక్, ఎగ్ వైట్ సేమ్ ఇంకా అట్లనే అలోవెరా జెల్, ఇంకా అలా మనం చేసేసుకొని ప్యాక్ వేసుకోవచ్చు, టైటనింగ్ ప్యాక్ అనమాట. సో ఇవన్నీ మనకు కావాలి. ఇవన్నీ చూసుకొని నేను one by one step by step నేను ప్రొసీజర్ ఎలా చేయాలి, ఎలా ఫేషియల్ చేయాలి ఏంటి అని నేను చూపిస్తాను, చూడండి. ఇంకా ఫస్ట్ క్లీనప్ స్టార్ట్ చేద్దామా, చూడండి ఒకసారి. ఇది చెప్పాను కదండి సింపుల్ హోమ్ మేడ్ అని, అన్నీ సింపుల్గానే ఉంటాయి. మనకి ఏంటంటే సింపుల్ అంటే మనకి ఒక్కొక్కసారి పార్లర్కి వెళ్ళే టైం లేదు అండ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, సో నేను ఇంట్లోనే చేసుకుంటాను అనుకునే వాళ్ళకి, సడన్గా పార్టీ వచ్చేసింది, ఫంక్షన్ వచ్చేసింది, సో నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, క్లీనప్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకండి ఇది. ఏదైనా కానీ ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే ఉండాలి, లేదా ఇన్నర్ సైడ్ ఉండాలి అంతే తప్ప, లేదు అంటే కింద కన్నామనుకోండి స్కిన్ సాగిపోతుంది.
జస్ట్ 5 మినిట్స్ చాలు, సరిపోతుంది మీకు. 5 మినిట్స్ అయిపోయాక ఇది ఆల్రెడీ నేను వెట్ చేసి ఉంచుకున్నాను, దీంతో క్లీన్ చేసుకోండి. జస్ట్ ఇది క్లీనప్ అనమాట. అంటే మీరు ఫేషియల్లో క్లెన్జింగ్ మిల్క్తో ఫేస్ క్లీన్ చేస్తారు చూడండి, దాని బదులు మన ఇంట్లో ఉండేటువంటి రా మిల్క్తో క్లీనప్ ఇది. ఓకేనా? క్లీనప్ అయిపోయింది. నెక్స్ట్ స్క్రబ్ చూపిస్తాను. ఇది ఇందాక మనం క్లీనప్కి మిగిలిన మిల్క్ అనమాట. దాంట్లో 1 tablespoon rice flour, next Bru powder. ఇంతే, ఇంకా మనం దాన్ని మిక్స్ చేసుకోవటమే. సరిపోలేదు అంటే మనం వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది క్వాంటిటీ ఎక్కువైంది, సో నేను కొంచెం తీసేసి నేను వాటర్ మిక్స్ చేస్తాను. ఇంత వస్తే మనకు అవసరం లేదు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేశాను ఇట్లా. ఓకే, ఇలా ఉండాలి. ఇలా చూడండి, ఇట్లా స్క్రబ్ ఎలా ఉంటుంది మనకి పార్లర్లో, లూజ్ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇదండి ఇంకా స్క్రబ్ రెడీ చేసేసాను కదా విత్ కాఫీ పౌడర్. ఇంత చూపించాను కదా. సో ఎంత కావాలి అంటే జస్ట్ ఇంత చాలు మనకి. ఈ మిగిలింది ఏంటి అంటే నేను తర్వాత హ్యాండ్స్కి యూజ్ చేసుకుంటాను. జస్ట్ ఇలా 1 బౌల్. ఇది కూడా అంతే, ఓన్లీ 5 మినిట్సే చేయాలి మనం, స్క్రబ్ ఎక్కువ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? ఫస్ట్ ఏం చేయాలంటే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మనము చేసేటప్పుడు వాటర్ టచ్ తీసుకుంటూ చేయాలి మసాజ్ అయినా సరే, ఎందుకంటే డ్రై అవ్వకూడదు, కొంచెం వాటర్ టచ్ ఉండాలి. ఇట్లా ఫుల్గా అప్లై చేసేసి మీ నెక్ కూడా అప్లై చేసుకోండి మొత్తము. ఇలా ఆ తర్వాత స్టార్ట్ చేయండి. ఫస్ట్ అప్వర్డ్ డైరెక్షన్ ఇలా ఉందా, ఇలా సర్కిల్స్ ఇట్లా కింద కనండి, పైకి అప్వర్డ్ డైరెక్షన్స్. తర్వాత ఇట్లా ఈ మూమెంట్ కనుక టైట్ అయిందనుకోండి, హ్యాండ్స్ వాటర్ టచ్ చేసుకోండి. వాటర్, రోజ్ వాటర్ మీ ఇష్టం, రోజ్ వాటర్, ఫ్రూట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు వాటర్ ప్లేస్లో, ఆరెంజ్ జ్యూసెస్ కానీ. ఇలా చీక్స్ అప్వర్డ్ డైరెక్షన్. ఈ నోస్ చుట్టూ మనకి ఎక్కువగా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటాయి. సో అక్కడ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. అది కాక కొంతమందికి ఇక్కడ ఉంటాయి, కొంతమందికి ఇక్కడ ఉంటాయి, కొంతమందికి ఇక్కడ ఉంటాయి, కొంతమందికి పర్టికులర్ ప్లేస్లో బ్లాక్నెస్ ఉంటుంది ఇక్కడ. సో మీకు ఎక్కడ ప్రాబ్లం ఎక్కువ ఉందో చూసుకొని అక్కడ ఒక 2 మినిట్స్ ఎక్స్ట్రా చేసుకోండి. స్క్రబ్ అయినా సరే, క్లీనింగ్ అయినా సరే, మసాజ్ అయినా సరే, ఓకేనా? సో ఐస్ దగ్గర మాత్రం ఇట్లా చూడండి, ఇంతే, బ్యాక్ రావద్దు. ఐబ్రోస్ ఇలా మధ్యలో నుంచి 2 ఫింగర్స్ తోటి ఇట్లా వెళ్ళేసి ఇలా రావాలి, మళ్ళీ ఇట్లా వెళ్ళేసి ఇలా, ఇది ఫాస్ట్గా. సో నెక్స్ట్ నీట్గా ఇంకా తర్వాత టిష్యూ తోటి క్లీన్ చేసేసుకుని, ఇది బాగా వెట్టిగా నేను ముందే చెప్పాను కదా, వెట్టిగా చేసుకొని ఉంచుకున్నానని. మనం ఇప్పుడు ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ అది ఇది వాకింగ్ చేయండి అది అని అంటున్నారు కదా. సో మజిల్స్ యాక్టివేట్ అవుతాయి, బోన్స్ స్ట్రాంగ్. అలాగే ఫేస్కి మనం ఫేషియల్ ఓన్లీ ఫంక్షన్స్కి, పార్టీస్కి అని కాదు, రెగ్యులర్గా ఫేషియల్ చేయించుకుంటే డెడ్ స్కిన్ పోతుంది, మజిల్స్ యాక్టివ్ అవుతాయి, సెల్స్ యాక్టివేట్ అవుతాయి, మీకు కూడా చాలా హాయిగా బాగుంటుంది, స్కిన్ టైట్గా ఉంటుంది, మీ ఏజ్ని పోస్ట్పోన్ చేస్తుంది. సో అదన్నమాట.
అప్పుడప్పుడు కనీసం అట్లీస్ట్ ఫేస్ ప్యాక్ అన్నా వేసుకోండి, ఓకేనా? అయిపోయింది స్క్రబ్. నెక్స్ట్ మసాజ్ చెప్తాను నేను. మసాజ్ ఏమేం కావాలో ఇప్పుడు మసాజ్కి ఇదిగో అలోవెరా జెల్ కొంచెమే చాలు, అన్నీ కొంచెం కొంచెం, మనం ఎక్కువ ఫేస్ వర్కే కదా మనం చేసేది. నెక్స్ట్ కొంచెం చందనం పౌడర్ అన్నమాట ఇది. అది బాగా డ్రై స్కిన్ వాళ్ళైతే ఇట్లా గ్లిజరిన్ వేసుకోండి, ఒక 2 డ్రాప్స్, 2 డ్రాప్స్ జస్ట్. అది డ్రై స్కిన్ వాళ్ళైతేనే, మిగతా వాళ్ళైతే అవసరం లేదు. ఇదండి విటమిన్ ఈ క్యాప్సూల్, మనకు మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీన్ని కలిపేసుకోండి. ఇంకా స్పూను, బ్రష్ ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఉందే కొంచెం కదా, ఇక వాటికే సరిపోతుంది. ఇలా రెడీ చేసేసుకోండి. ఇది కూడా అంతే, ఫస్ట్ అప్లై చేసుకోండి ఫేస్ అంతా. మీ దగ్గర ఎంత ఉందో ఏముందో అదంతా అప్లై చేసుకోండి. కొంచెం లాస్ట్లో ఉంచుకోండి. ఇప్పుడు కూడా అంతే, ఫస్ట్ నెక్ నుంచి స్టార్ట్ చేయండి. ఇలా అన్నప్పుడు ఏంటంటే మనకి నెక్ లిఫ్ట్ అవుతుంది, సో ఇక్కడ కొంచెం టైట్ అవుతుంది. ఇది డబల్ చిన్, ఇలా. ఇది చీక్ బోన్, లేదా circular movements, clockwise, anti clockwise and చిన్న ప్రెషర్ చూడండి, క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ wise, ఇలా ప్రెషర్. అది స్పీడ్గా చేస్తాను చూడండి. ఇలా ఒక 3 టైమ్స్ చేయాలి. తర్వాత అరౌండ్ మౌత్, ఇది నెక్స్ట్ చీక్స్, ఇట్లా అప్వర్డ్ డైరెక్షన్. ఇక్కడ నుంచి ఒకసారి చూడండి, ఇక్కడ 4 ఫింగర్స్ స్టార్ట్ చేసి ఇలా వచ్చేసి ఇలా రావాలి, అది స్పీడ్లో. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎప్పుడైతే ఈ మూమెంట్ రావట్లేదు, డ్రై అవుతుంది అన్నారో ఖచ్చితంగా వాటర్ కానీ ఏదో ఒక జ్యూసో రోజ్ వాటర్ టచ్ చేసుకోవాలి. ఎందుకు అంటే స్కిన్ మూమెంట్ బాగుండాలి. స్కిన్ తర్వాత మళ్ళీ రఫ్ అయిపోతుంది. సో ఇట్లా ఖచ్చితంగా ఇలా ఉండాలి క్రీమ్. నెక్స్ట్ నోస్, ఈ ప్లేస్, తర్వాత ఫోర్ హెడ్, సర్క్యులర్ మూమెంట్స్, ఇట్లా సర్కిల్స్. ఇట్లా పెట్టేసి ఇంకొంచెం మిగిలింది. ఐస్ ఇలా చూడండి, ఇలా తీసుకెళ్ళి ఇక్కడ ఒక ప్రెషర్ పాయింట్ చిన్నగా నొక్కోవాలి. ఇక్కడ కణతలు ఉంటాయి కదా, ఇలా తీసుకెళ్ళి ఇలా నొక్కోవడం. ఇది వీడియో అయితే లెంతీగా ఉంటుంది, ఎందుకంటే మీకు స్టెప్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. సో ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇది నోస్ ప్రెషర్ పాయింట్, ఇది లిప్స్ ప్రెషర్ పాయింట్, ఇది ఐస్ ప్రెషర్ పాయింట్, ఇది నోస్ ప్రెషర్ పాయింట్, ఇక్కడ కూడా ఒక ప్రెషర్ పాయింట్. ఇవన్నీ చేస్తే మనకి స్కిన్ గ్లో వస్తుంది.
ఇది 10 to 15 minutes చేయాలి. ఓకే, సో కొంచెం ఉంది నాకు, మళ్ళీ అప్లై చేసుకుంటున్నాను, చూసుకోండి. ఇది ఎగ్ వైట్ చూడండి, ఓన్లీ ఎగ్ వైట్. మామూలుగా ఫేస్ వరకు అయితే 1 స్పూన్ చాలు, బట్ నేను హ్యాండ్స్ కూడా చేసుకుంటాను. ఇందాక Scrub మిగిలింది కదా, సో నేను కలుపుకుంటున్నాను చూడండి. కొంచెం గంధం పౌడర్, చందనం అంటే కొంచెం లూజ్గా ఉంది, సో బైండర్ కోసం అన్నమాట. కొంచెం అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ఎగ్ వైట్ కాబట్టి మనకి ప్యాక్ అంటేనే స్కిన్ టైటనింగ్ కదా. సో అయితే ఏం చేస్తారంటే చాలామంది ప్యాక్ వేసుకున్నాక అటు తిరిగి ఇటు తిరిగి అట్లా చేస్తూ ఉంటారు. దానికంటే అసలు వేసుకోకపోవడమే బెటర్. ఎందుకంటే స్కిన్ టైటనింగ్ కోసం ఒక 5 మినిట్స్ వరకు ఓకే, ఆ తర్వాత ఎప్పుడైతే మన ఈ ప్యాక్ స్కిన్ని టైట్ చేస్తుందో ఆ టైంలో ఎలాంటి మూమెంట్ ఇవ్వకూడదు. మీ ఫోన్ సైలెంట్లో పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ మీకోసం కేటాయించి రిలాక్స్ అయిపోండి కళ్ళు మూసుకొని. అప్పుడు ఇంకొకటి ఏంటి అంటే ముందుగానే ఇది తడి చేసుకొని పక్కన ఉంచుకోండి, ఎందుకంటే మీరు లేవలేరు అది టైట్గా ఉన్నప్పుడు లెగిసి మూమెంట్ కంటే. సో లాస్ట్లో ఇలా ఇలా వెట్ చేసుకొని అప్పుడు వాష్ చేసుకోండి. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ముందు అప్లై చేసేసుకోండి స్కిన్ అంతా, ఫేస్ అంతా, సారీ. ఇది మసాజ్ ఏం కాదు కాబట్టి మీకు నచ్చిన వేళ అప్లై చేసుకోండి. ఇది ఒక టైం ఏంటి అంటే స్కిన్ ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటుందో అప్పుడు మ్యాక్సిమం 15 మినిట్స్ అయితే పట్టింది. నేనైతే ఇది కూడా 2 మినిట్స్ మసాజ్ చేసుకొని వదిలేస్తాను, అంటే స్కిన్కి బాగా అబ్జర్వ్ అవుతుంది. సేమ్ ఇందాకలాగే.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ అప్లై చేసుకోండి. మీ టైం ఉందంటే మసాజ్ చేసుకోండి, లేదు అంటే జస్ట్ ప్యాక్ వేసుకుని వదిలేసేయండి. అది మీ టైంని బట్టి, మీ వీలుని బట్టి. నేనైతే బ్రష్ ఎందుకు యూజ్ చేయట్లేదంటే సగం బ్రష్కే అయిపోయింది. సో నా హ్యాండ్స్ కూడా క్లీన్ అయిపోతాయి కదా. ఓకే, సో నాకు ఇది కొంచెం టైట్ పట్టుకోవడానికి 5 మినిట్స్ ఉంది. ఇందాక స్క్రబ్ పక్కన పెట్టుకున్నా కదా, అదే ఇది మొత్తం కలిపి హ్యాండ్సే కాబట్టి మనం సెపరేట్ సెపరేట్గా చేయకపోయినా ఏం కాదు. మొత్తం కలిపి ఒకటేసారి వేసేసి ఒక 15 మినిట్స్ నుంచి నేను హ్యాండ్స్ కూడా వాష్ చేసేసుకుంటాను. టైం ఉంటే మీరు సెపరేట్ సెపరేట్గా చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్కి clean up, scrub, massage, pack. So హ్యాండే కాబట్టి నేను అన్ని కలిపి ఒకటేసారి చేసి ఒక 10 మినిట్స్ లీవ్ చేసి మొత్తం కలిపి టోటల్గా వాష్ చేసేస్తాను. ఓకే, ఇదిగో ఇందాక మిగిలింది కదా స్క్రబ్, ఆ స్క్రబ్ని ఈ ఎగ్ ప్యాక్లో వేసేసి ఇలా హ్యాండ్స్కి అప్లై చేసేస్తాను, మసాజ్ చేసి చూడండి. అంటే ఈ 10 మినిట్స్లో మనకి హ్యాండ్ కూడా క్లీన్ అయిపోతుంది. ఎప్పుడైతే మీ ఫేస్ టైట్గా ఐస్ చుట్టూ ప్యాక్ పట్టుకుంటుందో అప్పుడు కామ్గా కూర్చోండి ఒక 10 మినిట్స్, అప్పటి వరకు చేసుకోవచ్చు. ఇవి ఇంకన్నీ ఇలా సర్క్యులర్ మూమెంట్స్, టైట్గా గట్టి హ్యాండే కాబట్టి మనం ఎంత ప్రెషర్ అయినా పెట్టచ్చు, ఏం కాదు. ఇట్లా సో ఫేస్ అయిపోతుంది, నెక్ అయిపోతుంది, అండ్ హ్యాండ్స్ కూడా క్లీన్ అయిపోతాయి. ఒకటేసారి అన్నీ అయిపోతాయి. ఇప్పుడే స్కిన్ టైట్ అవుతుంది కొంచెం కొంచెంగా. సో ఇక నేను అన్నీ స్టాప్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక 10 మినిట్స్, ఒక 10 మినిట్స్ ఎలాంటి మూమెంట్ లేకుండా చక్కగా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకోండి. తర్వాత చెప్పాను కదా మీకు, ఇది తడి చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కంప్లీట్గా స్కిన్ అంతా పట్టేసి ఓకే డ్రై అయిపోయింది అన్నాక ఒక్కసారి ఫేస్ అంతా వెట్ చేసుకోండి, ఆ తర్వాత క్లీన్ చేసుకోండి. అదే స్కిన్ టైటింగ్ మీద వెళ్ళి వాష్ చేయొద్దు, ఆ తర్వాత స్లోగా కడిగేసుకోండి. ఓకేనా? మొత్తం వాష్ చేసేసుకున్నాను చూడండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మన face at a time change అయిపోతుంది, ఫెయిర్ అయిపోతుంది అని నేను చెప్పను. బట్ చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ట్యాన్ పోతుంది, మనం ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. సో ముందు ఇలా చేసుకోగానే ఫేస్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో మనకు కూడా చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. మనం ఈ రెగ్యులర్గా ఈ ఫేషియల్స్, ఫేస్ ప్యాక్స్ చేసుకోవడం వల్ల కొంచెం మనం మెయింటైన్ చేయగలం అనమాట. సో స్కిన్ కూడా చాలా బాగుంటుంది, అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. సో ఈరోజు చాలా బాగుంది, నాకు మంచి ఫుడ్ ఇచ్చారు అని చెప్పేసి. సో నా వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా లైక్ చేయండి నచ్చితే, లేదు ఇది ఇంకా అందరికీ యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి, మీరు ట్రై చేశాక కూడా ఎట్లా ఉంది మీకు అని చెప్పండి, కామెంట్ పెట్టండి. అండ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను నేను. సో నేను బ్యూటీషియన్ అని మీ అందరికీ తెలుసు, కాకపోతే కొంచెం స్లోగా పెడుతున్నాను, అదొకటే డ్రాబ్యాక్ నాకు. సో ఖచ్చితంగా ఇంక నుంచి మంచి మంచిగా చూసి మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను. మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. అండ్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ. సో thank you అండి. అందరు చూస్తున్నారు, మంచిగా లైక్స్ ఇస్తున్నారు, కామెంట్స్ ఇస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు. So thank you so much అండి. బాయ్ అండి, బాయ్.